హాయ్ గైస్, నేను క్యారెట్ చిప్స్ చేసుకున్నా. దానికోసమని ఒక కాల్ కేజీ క్యారెట్ తీసుకొని అవి బాగా శుభ్రంగా కడిగేసి ఇలా కోపులు కోపులు కట్ చేసుకొని పెట్టుకున్నా. కట్ చేసి పెట్టుకొని దాంట్లో కొంచెం అంత కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకున్నా. ధనియాల పొడి తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లమైన బియ్యం పిండి వేసుకున్నా, ఒక రెండు టేబుల్ స్పూన్లమైన మైదా పిండి వేసుకున్నా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా. అన్నీ ఇలాగే వేసేసుకున్న. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి తర్వాత అంతా బాగా కలుపుకొని కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసిన. ఇవి బాగా కలర్ రావాలంటే కంపల్సరీగా ఫుడ్ కలర్ యాడ్ చేయాల్సిందే అని కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసిన. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటా, ఎక్కువ పోయకూడదండి, కొంచెం కొంచెంగానే పోసుకుంటా కలిపేసుకోవాలి. మొత్తము కొంచెం నిదానం పడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుంటే కనుక సరిపోతుంది. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసి అవంతా బాగా ముక్కలకు, క్యారెట్ ముక్కలకు పడుతుందని చెప్పేసి ఇలా కలిపేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఇలా అంతా కలిపేసుకొని నూనె నేను ముందే పెట్టిందే కాగిపోయింది. ఇలా వేసేసి అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని స్టవ్ మంట కాల్చుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కరకరలాడుతూ ఉండాలి కదా ఈ క్యారెట్ చిప్స్ అనేటివి. కరకరలాడాలంటే ఫుల్ ఫ్లేమ్లో పెడితే కనుక అవి తొందరగా వేగిపోతాయి, తర్వాత మెత్తబడతాయి. అందుకని మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత ముందు ఒక పక్క కాల్చుకొని తర్వాత ఇంకో పక్కకు తిప్పుకోవాలి. అన్నీ ఇలాగే కాల్చుకొని అవైనా మళ్ళీ తర్వాత తీసేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్గా బాగా వచ్చినాయి మాయి. ఇలా వచ్చిన తర్వాత తీసుకున్న మొత్తం అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. ఒక్కొక్కటిగానే వేసుకోవాలా, లేకుంటే అవి ఒకదానికొకటి అంటుకొని పోతాయి. ఇలా వేసేసుకొని అన్నీ కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మా వీడియోకు ఒక లైక్.